ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ ధన్యవాదాలు. ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ పోరాటంలో ఒక రాక్షస ప్రభుత్వాన్ని కూలదోయటంలో మీ అందరి పాత్ర కూడా మరవలేంది. ప్రజాభిప్రాయాన్ని వెలుగులోకి తేవటంలోనూ ప్రజల యొక్క మనసుల్ని అర్థం చేసుకుని ఏ విధమైన ప్రభుత్వం రావాలని కోరుకున్నారో దానికి దోహదపడ్డ మీ అందరికీ ధన్యవాదాలు. ఒక బ్రహ్మాండమైన విజయాన్ని అందించి రాష్ట్రాన్ని కాపాడుకుంటున్న యావదాంధ్ర తెలుగు జాతి ప్రజలందరికీ, దేశ విదేశాల్లో ఉండి మద్దతు తెలిపిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి విధానాల ద్వారా రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి ఆర్థిక వ్యవస్థని నట్టేట ముంచి అన్ని వర్గాల ప్రజలకి తీవ్ర అన్యాయం చేసిన పరిస్థితుల్లో ఒక భయానక పరిస్థితి నియంత పరిపాలనలో ఉన్న విధానాలలాగా సాగింది. దాన్ని ఎదుర్కొని పోరాటం చేసిన తెలుగుదేశం పార్టీ, janasena, bjp నాయకులకి, కార్యకర్తలకు అందరికీ అభినందనలు. మాట ఇవ్వటమే కాదు, నిలబెట్టుకోవటం ప్రధానం. ఎన్నెన్నో వాగ్దానాలు చేసిన జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో మోసం చేశాడు, ప్రజల్ని ఇక్కట్ల పాలు చేశాడు. ఏ మాట నిలబెట్టుకోవటంలా. సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు, మద్యపానం ద్వారా దోపిడీ చేశాడు. మైనింగ్ పాలసీలో దోపిడీ చేశాడు. అమరావతి రాజధాని దగా చేశాడు. ఇవాళ మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతానని ఐదేళ్లకు కానీ పెంచలేదు. ఈ విధమైన మాట తప్పి మడం తిప్పిన మనిషి జగన్మోహన్ రెడ్డి. దానికి భిన్నంగా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో ఈ ప్రభుత్వం ఏర్పాటైంది. ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానాలు చేశామో, ప్రజలకి సిక్స్ పాయింట్ ఫార్ములా పెట్టామో, దాన్ని ఇవాళ అమలు చేసే విధానంలో ముందుకు సాగుతా ఉన్నాం. ఒకవైపు ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నాయి, అనేక అవరోధాలు ఉన్నాయి, అభివృద్ధి లేదు, సంక్షేమం గాలిలో కొట్టుకుపోయింది, అవినీతి విశృంఖలంగా నడిచిపోయింది, అధికార గణం తప్పుదారిలో నడిచారు. ఫలితంగా తెలుగు జాతి నష్టపోయింది. ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఏం చేయాలో తెలియని అగమ్యగోచర పరిస్థితి. దానికి భిన్నంగా ఈ రోజున ఏ మాట అయితే చెప్పామో దాన్ని ఈరోజు అమలు చేయడం కోసం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు తీశారు. ఒకటి, నిరుద్యోగ యువత కోసం ఏనాడు లేనన్ని పోస్టులు, పదహారు వేల పైచిలుకు పోస్టులు ఇవాళ సెలక్షన్ కమిషన్కి అప్పచెప్పి డిసెంబర్ లోపల భర్తీ చేయాలని ఉపాధ్యాయ పోస్టులు అన్నీ కూడా. ఇది ఒక చరిత్ర. మరో చరిత్ర, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం చేసిన కృషి ఇది. డిసెంబర్ లోపల కంప్లీట్ చేయాలని ఇవాళ జీవో మొదటి సంతకం పెట్టారు. నిరుద్యోగ యువతకి ఐదు సంవత్సరాల్లో సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు, రెండు లక్షల మంది చొప్పున ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యాన్ని ముందు పెట్టుకుని సాగుతూ ఉంది. అలాగే పెన్షన్, గతంలో జగన్మోహన్ రెడ్డి మూడు వేలు పెన్షన్ ఇస్తానని దగా చేశాడు. అదే తెలుగుదేశం హయాంలో రెండు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చి పాత దాంతో కలిపి ఐదు వేల రూపాయలు ఆ రోజు ఇచ్చాం. అయినా ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మి మోసపోయారు. ఇవాళ అధికారంలోకి వచ్చిన రోజునే జీవో నెంబర్ ఫార్టీ త్రీ పదమూడు ఆరు రెండు వేల నాలుగు ఫస్ట్ జీవో ఇవాళ పెన్షన్లు పెంచుతుంది. మూడు వేల రూపాయలు నుంచి నాలుగు వేల రూపాయలు ఒకే దమ్మ ఒకేసారి నాలుగు వేల రూపాయలు కాకుండా ఏప్రిల్ నుంచి కూడా ఇచ్చేలాగా ఏడు వేల రూపాయలు ప్రతి పెన్షన్దారికి ఇచ్చేలాంటి నిర్ణయం వాళ్ళ అమలు జరుగుతూ ఉంది. అలాగే వికలాంగులకు ఆరు వేలు, అలాగే కుష్టి వ్యాధిగ్రస్తులకు కానీ పూర్తి డిజేబుల్డ్గా ఉన్న వాళ్ళకి కానీ భారీ ఎత్తున పెన్షన్లు పెరిగినాయి. పదమూడు రకాల పెన్షన్లు ఉన్నాయి. పదమూడు లక్షల పదమూడు రకాల పెన్షన్లు కూడా ఇవాళ అరవై ఆరు లక్షల మంది లబ్ధిదారులు ఉన్నారు. అందరికీ దీనివల్ల లబ్ధి చేకూరబోతా ఉంది. మాట తప్పలేదు, మడం తిప్పకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజున ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవాళ దానిలో భారీ ఎత్తున ఉన్నాయి. ఇవాళ జీవోల ప్రకారం చూస్తే కొంతమందికి పదిహేను వేల రూపాయలు కూడా పెన్షన్ రాబోతుంది, కొంతమందికి పదివేల రూపాయలు పెన్షన్ రాబోతుంది. కళాకారులకి అందరికీ కూడా ఇవాళ దీనివల్ల ఓల్డ్ ఏజ్ పెన్షన్స్, విడో పెన్షన్లు, వేవర్ పెన్షన్లు, toddy tappers, fishermen, single women, traditional cobblers, transgenders, A R T, డప్పు ఆర్టిస్టులు, పెన్షన్ టు ఆర్టిస్టు, ఇలాగా ఇన్ని రకాల పెన్షన్లు ఈరోజు అమలు అవుతున్నాయి. ఎందుకంటే ఇంత భారీగా ప్రజలను ఆదుకోవటం, కిడ్నీ వ్యాధిగ్రస్తులు కావచ్చు, అనేక దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, భారీ ఎత్తున సహాయం అందబోతా ఉంది. ఈ రోజున అన్నా క్యాంటీన్, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం కోసం అన్నా క్యాంటీన్లు పెట్టాం. ఐదు రూపాయలకే మంచి భోజనం పెట్టాం, పేదలకు అండగా నిలబడ్డాం. ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి వాటిని రద్దు చేశాడు. తిరిగి అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకి ఇవాళ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ప్రజలకి తక్కువ ధరలో ఆహారం అందించే లక్ష్యంలో ఆ కార్యక్రమం, దాన్ని విస్తృతపరుస్తాం. ఇంకా వివిధ ప్రాంతాలకి చేర్చేలాగా ఆ కార్యక్రమం కూడా అమలు చేయబోతున్నాం. ఇవాళ మేము ఒకటే చెబుతున్నాం, మాట ఇవ్వటం కాదు, అమలు చేయటం. ఆ విధానంలో ఇవాళ ప్రభుత్వం వెళ్తుంది. ఉద్యోగ కల్పనే ధ్యేయంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కబెట్టే పరిస్థితిలో కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నాం. మరోవైపు ఎవరైతే దోషులు ఉన్నారో, విశృంఖలంగా వ్యవహరించి అవినీతికి పాల్పడి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి దోచుకున్నారో వాళ్ళందరూ భర్తం పట్టాల్సిన పరిస్థితి ఉంది. దాని మీద కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే దోషులు తప్పించకపోతే మరలా మరొకరు తయారవుతారు. అలాంటి దోషులు అలాంటి దోషులు లేకుండా ఉండాలంటే తగిన కఠినమైన శిక్షలు అమలు చేయాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి దోచుకున్న అధికారులందరినీ కూడా మనం యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ పెన్షన్లే కాదు, ఇవాళ అభివృద్ధి ప్రాంతాల్లో ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కూడా మేము దృష్టి సారించబోతున్నాం. ఒక మంచి పరిపాలన ఇవ్వాలన్న లక్ష్యం. అధికారులు కూడా మానవ చేస్తున్నాం. తప్పుదారులు నడిచిన అధికారులారా, ప్రభుత్వాలు మారతాయి, కానీ అధికారాన్ని చలాయించేది మీరు. నాయకులు చెప్పారని ఇష్టారాజ్యంగా తోకలాడిస్తే నష్టపోయేది మీరే. ప్రజల కోసం చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధంగా ఉండాలి. రాజ్యాంగ వ్యతిరేకంగా నిర్ణయం తీసుకున్న మీ అందరి మీద కూడా కఠిన చర్యలు ఉండాల్సిన అవసరం ఉంది. చట్టాన్ని గౌరవించగా, రాజ్యాంగాన్ని గౌరవించగా మౌలిక హక్కులను హరిస్తే ఏ విధంగా ఫలితం ఉంటుందో రుచి చూడ చూపించి చూపించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన దగ్గర కూడా చూసాం, రెవెన్యూ శాఖ ఏ విధంగా భూముల్ని కబ్జా చేసిందో. భూముల్ని కబ్జా చేయడం కోసం ఒక చట్టం తెచ్చింది ప్రభుత్వం. దాన్ని ఒక కలంపోతో రద్దు చేస్తా చంద్రబాబు గారు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఎవరి భూములు ఎవరికో తెలియవు, ఎవరెవరు కట్టబెట్టారో తెలియదు. ఈ మధ్యకాలంలో మన జిల్లా రెవెన్యూ యంత్రాంగం కానీ అనేక జిల్లాల్లో కానీ ఏ విధంగా భూములు కబ్జా చేశారో ఒక దృష్టాంతం ఉంది. ఈస్ట్ గోదావరిలో కూడా రెవెన్యూ కలెక్టరేట్ మీద విచారణ చేయాల్సిన అవసరం ఉంది. చాలా భూములు అన్యాక్రాంతమైనాయి. చాలా మంది వస్తా ఉన్నారు, మా భూములు పోయినాయి, ఎవరెవరికో పట్టాలు ఇచ్చేశారు, మ్యూటేషన్ చేశారని చెప్తా ఉన్నారు. సమగ్ర విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాంటి కలెక్టర్ల మీద, అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. ఎంఆర్ఓలు కానీ విఆర్ఓలు కానీ ఎవరైతే తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి అసలైన లబ్ధిదారులకు దగా చేసి కొంతమంది అధికార పక్ష నాయకులకు ఒత్తాసు పలికి తప్పులు చేశారో వాళ్ళందరినీ శిక్షించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అందుకనే మొదటగా నాలుగు ఫైల్ దస్తాల మీద సంతకాలు పెట్టి ఇవాళ అమలు చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ప్రజలకు అవసరమైన చట్టాలను రూపుదిద్దుతాం, సక్రమైన పరిపాలన అందిస్తాం, శాంతి భద్రతలు కాపాడుతాం, గంజాయి లాంటి మహమ్మారి నుంచి, మత్తు పదార్థాల నుంచి విముక్తి కల్పించేలాగా చర్య కార్యాచరణ తీసుకుంటాం. రాష్ట్రానికి పేద ప్రజల బతుకుల్లో వెలుగులు నింపడమే లక్ష్యంగా పేదరిక నిర్మూలన లక్ష్యంగా అన్ని రంగాల అభివృద్ధి, సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ వైపు అందరం కూడా దృష్టి సారిస్తామని సవినయంగా మనవి చేస్తూ, ఇంత బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చారు, మీ అందరికీ మేము రుణపడి ఉన్నాం. మీ రుణం మంచి సేవ ద్వారా సేవా లక్ష్యంలో పనిచేసి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు కళ్ళుగా తీసుకొని ప్రతి ఒక్కరికి అండగా నిలబడటం, ముఖ్యంగా అణగారిన వర్గాలకి, పేద వర్గాలకి బాధితుల పక్షాన నిలబడతామని సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. ఇంతంత మెజార్టీలు మీరు ఇచ్చారంటే ఏ జయంతో ఇచ్చారో మేము అర్థం చేసుకోగలం. ఆ జయం నెరవేరేదానికోసం మేము అందరం కూడా కృషి చేస్తామని సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. మా వరకు మేము ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ప్రోటోకాల్ పాటించలే, అధికార దుర్వినియోగం, కనీస ప్రతిపక్ష నాయకులకి గౌరవించే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అటు ముఖ్యమంత్రి కానీ, ప్రభుత్వం కానీ, అధికారులు కానీ కనీస ప్రతిపక్ష ఎమ్మెల్యేలను గౌరవించిన పాపాన పోలే. ఇవాళ ఇళ్ల చుట్టూ తిరుగుతారు, వంగి వంగి దండాలు పెడతారు, కనీస గౌరవించాలని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా పోయింది. ప్రోటోకాల్ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారు. అలాంటి వాళ్ళంతా ఒక కంట కనిపెట్టి ఉంటామని కూడా మేము మనవి చేస్తా ఉన్నాను. నాకు సంబంధించి నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలో ఎన్నో ఎత్తుపల్లాలు ఎదురు చూసాం, ఎన్నో ఒడిదుడుకులు ఎదురు చూసాం. ప్రజల కోసం నీతిగా నిజాయితీగా వ్యవహరించాం. మాట తప్పలేదు, మడం తిప్పలేదు. అభివృద్ధి ధ్యేయంగా పనిచేసాం. ఫలితంగా ఏడు సార్లు రాజమండ్రి సిటీలో కానీ రూరల్లో కానీ గెలిపించారు. వాళ్ళందరికీ నేను రుణపడి ఉన్నా. ఇవాళ కూడా లక్షలాది మంది, వేలాది మంది అభిమానులు ఉన్నారు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, స్థానికంగా కూడా. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెబుతున్నాను. నా భవిష్యత్తును ఆకాంక్షించిన వాళ్ళు, నా గెలుపును ఆకాంక్షించిన వారు, నా కోసం ప్రత్యక్షంగా పరోక్షంగా కష్టపడి నాకు మంచి మంచి మెజార్టీనిచ్చి దేశంలోనే మొదటి రిజల్ట్, ఫస్ట్ రిజల్ట్ నాదే వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. మంచి మెజార్టీ అది గుర్తింపు సంకేతంగా నిలిచింది. అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నలభై రెండు సంవత్సరాలుగా నన్ను అభిమానిస్తున్న మీ అందరికీ కూడా తప్పు ఉంటే ఎత్తి చూపుతారు, సౌరవ్యంతో స్వీకరిస్తాం. ఒకవేళ లోపాలుంటే సరిదిద్దుకుంటాం, మంచి ఉంటే స్వీకరిస్తాం. ఇవాళ ఎంతో మంది వస్తా ఉన్నారు, అనేక మంది సంఘాల వారు వస్తా ఉన్నారు, ఎన్నెన్నో సలహాలు సూచనలు చెప్తా ఉన్నారు, వాళ్ళ బాధలు చెబుతున్నారు, గాథలు చెబుతున్నారు. వాళ్ళందరి వాయిస్గా నేను ఉంటానని సవినయంగా మనవి చేస్తున్నా. బాధితుల పక్షాన, కష్టాల్లో ఉన్న పక్షాన, ప్రజల పక్షాన నా కార్యాచరణ ఉంటుంది. అభివృద్ధి ధ్యేయంగా కార్యాచరణ తీసుకొని ప్రజల కోసం పోరాడుతానని సవినయంగా మనవి చేస్తూ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీరు చేసిన చెప్పాను ఇవాళ ఒకటి అర్హత ప్రాతిపదికగా, గతంలో కూడా తెలుగుదేశం హయాంలో మెరిట్ ప్రాతిపదికగా నిర్ణయాలు జరిగినాయి. ఈ ప్రభుత్వం అన్నింటినీ పక్కదారి పట్టించింది, తప్పుదారి పట్టించింది.
యూనివర్సిటీలంతా చెత్త చేసి పారేశారు. యూనివర్సిటీలను రాజకీయ వేదికగా మార్చేశారు. నిష్పక్షపాతంగా వ్యవహరించే విధానం లేదు. తప్పుడు విధానంలో నియామకాలు జరిపోయినాయి. వాటన్నింటినీ కూడా సరిదిద్దుకోవాలి. విద్యాలయాల్ని, వైద్యాలయాల్ని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. వైద్య రంగాన్ని సమిష్టిగా అందరం కలిసి దాన్ని సరిచేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. విద్యా వైద్య రంగాన్ని నిర్వీర్యం చేశారు జగన్మోహన్ రెడ్డి. వాటన్నిటిని మళ్ళా పట్టాలు ఎక్కిస్తామని సవినయంగా మనం చేస్తా ఉన్నాం.
tdp నేతలు గతంలో ఇబ్బందులు పెట్టిన అధికారులపై ఎలాంటి ఇది ఉంటుంది? వేటేస్తారా ఉన్నా?
తప్పకుండా వేటేస్తాం, వేటేకి తప్పదు. నిష్పక్షంగా ఉండి ఎవరైతే ఉన్నారో అధికార పక్షానికి వంత బలికి, ప్రతిపక్షాల గొంతు నొక్కి తప్పుడు కేసులు పెట్టి రఘురామకృష్ణ లాంటి వాళ్ళని లోపల పెట్టి రిమాండ్లో కొట్టారంటే, ఒక పార్లమెంట్ సభ్యుడిని కొట్టారంటే దిక్కు లేదంటే ఏంటో ఆలోచించండి. ఒక అచ్చెన్నాయుడు గారు ఆపరేషన్ చేయించుకుంటే ఆపరేషన్ ఎలాంటి పరిస్థితులు మనం చూసాం. పవన్ కళ్యాణ్ గారు విజయవాడ వస్తుంటే రాకూడదు అంటాడు. జాగీర్దార్ అని ముందే చెప్పా, ఇలా తాతగారి జాగీర్ది గారు ముల్లె కాదు, ఒక రోజు ఉంటుంది, ఆ రోజున మీరు అనుభవిస్తారని కూడా చెప్పాం. అది వాళ్ళ నిర్ణయం నిజమైంది.
సార్, ఇరవై నాలుగు పేర్లు పూర్తి అయిపోయాయి. ఇరవై ఐదో పేరు బుచ్చయ్య చౌదరి కోసం అట్టే పెట్టారంటారా?
ఏం కా ఏం కాదండి, దాని గురించి ఆలోచించొద్దండి.
అంటే ఏడు సార్లు మీరు గెలిచారు, అందరూ ఆశించారు ఈసారి మొత్తం ఈస్ట్ అనుభవం ఉన్న వ్యక్తి, సమర్థంగా ప్రభుత్వాన్ని కష్టకాలంలో కూడా ఎదురు నుంచి మొన్నటి ఎన్నికల్లో గెలిచిన వ్యక్తి ఈసారి మంత్రి పదవి వస్తుందని చాలా మంది ఆశపడ్డారు.
తప్పేం లేదండి.
వాళ్ళందరూ నిరాశపడ్డారు.
సరే, తప్పేముంది, ప్రభుత్వం వాళ్ళ ప్రయారిటీస్ ఉంటాయి, ఈక్వేషన్లు ఉంటాయి, సర్దుబాట్లు ఉంటాయి. దాని గురించి మనం మాట్లాడుకోవాలా. నేను ఆశించాను, మీరు ఆశించారు, అనేక మంది లక్షలాది మంది మిత్రులు ఆశించారు. సరే, నలభై రెండేళ్లుగా ఏ పదవి ఉన్నా లేకపోయినా ఎమ్మెల్యేగా ఆ గుర్తింపు చాలు. బుచ్చి అనే వారికి ఒక గుర్తింపు ఉంది రాష్ట్రంలోనూ దేశంలోనూ ఎక్కడైనా, ఇది దేశ విదేశాల్లో. దాని ప్రకారం పనిచేసుకుంటూ వెళ్ళిపోతాం. పదవి ఉంటేనే పని చేస్తాం, పదవి లేకపోతే పని, ఎమ్మెల్యే పదవే కదా, ఆ పదవి ద్వారా పనిచేస్తాం.
ఇప్పుడు అధికారంలోకి రాగానే వైసీపీ నేతలపై దాడులకు పాల్పడుతున్నారని చెప్పేసి tdp వాళ్ళు వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
అరే నిన్న మొన్న సంఘటనలు చూశారు, తెలుగుదేశం వాళ్ళని సావగొట్టారు కదా. సావగొట్టిందేమో తెలుగుదేశం వాళ్ళ, బూతులు తిట్టారు వాళ్ళు, సంకలో పెట్టుకుని ఊరేగిన జగన్మోహన్ రెడ్డి నీతులు చెప్తాడా? తాడేపల్లి ప్యాలెస్ ప్రజల్లోకి వచ్చావా?
సార్, మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేస్తారు వచ్చే నెల నుంచి.
మంచిదేనా, రాళ్ళు చెప్పులు వేస్తారు అంతే. నువ్వు చేసే నిర్వాకానికి రాళ్ళు చెప్పులు పడతాయి.
ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మనం చేస్తాం వెంకటపడుతుంది.
ఆయన ఎక్కడుంటాడు? ఐదేళ్ళకి జైల్లో ఉంటాడు, చంచల్గూడ జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటాడు, తెలియదు కదా. ఆ తండ్రిని అడ్డు పెట్టుకుని దోచిన కొంత అయితే ఈ ఐదేళ్లలో దోచుకుంది పది రెట్లు ఎక్కువ. వీటన్నిటి మీద సమగ్ర విచారణ జరుగుతుంది. శిక్ష తప్పదు, దోషులకు శిక్ష తప్పదు. దానిలో జగన్మోహన్ రెడ్డి హత్యా రాజకీయాలకు పాల్పడ్డ వ్యక్తి, దోపిడీకి పాల్పడ్డ వ్యక్తి ఇంకా ప్రధాన అర్హుడు శిక్షకి.
ఈ గోదావరి జిల్లాలో అధికారంలోకి రావడానికి కూటమి చాలా కష్టపడ్డారు. గోదావరి జిల్లాల మీద ఎక్కువ ప్రజలు ఫోకస్ పెట్టారు. అలాంటి గోదావరి జిల్లాలో చాలా మందికి మంత్రి పదవులు దక్కలేదు. యువ నాయకులకు సంబంధించి సుభాష్ కానివచ్చు, లేదంటే కొత్తగా ఇప్పుడు దుర్గేష్ కానివచ్చు, అలాంటి వాళ్ళకి వచ్చినట్టు అంటే సీనియర్లకి ఎందుకు పక్కన పెట్టారు?
మిత్రపక్షాల ధర్మం, మిత్ర ధర్మంలో సీట్లు సర్దుబాటు, మంత్రి పదవుల సర్దుబాటు. ఎందుకంటే bjp, janasena, తెలుగుదేశం కలిసింది, కొంత సర్దుబాట్లు తప్పదు, సామాజిక ఈక్వేషన్లు తప్పదు. దాని గురించి మనం మాట్లాడేది ఏం లేదు, దాని గురించి పట్టించుకునే పని లేదు.
సార్
ఆశ నా వరకు నేను ఆశించాను, ఓ గుర్తింపు వస్తుంది, ఈ ఆఖరి దశలో గుర్తింపు వస్తుంది. ఇప్పుడు లేకపోతే ఏమైంది? ఇదివరకు ప పదవి ఉంటేనే పని చేసాను, పని లేనప్పుడు పని చేయలేదా? రాజమండ్రిలో నాలుగు సార్లు ఏ పదవి ఉండి పని చేశాను, రూరల్ మూడు సార్లు ఏ పదవి ఉండి పనిచేశాను. పదవులు కాదండి, పని చేద్దాం. ఒకటి కొన్ని వెసులుబాట్లు ఉంటాయి, కొన్ని వెసులుబాట్లు ఉండవు. దాని గురించి నేను పెద్దగా మాట్లాడతాను.
సార్ ఢిల్లీలో ఢిల్లీలో ఇప్పుడు చక్రం తిప్పే అవకాశం చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. ఈ పరిస్థితుల్లోనే సరే ప్రత్యేక హోదా కానీ, ఉక్కు ఫ్యాక్టరీ విషయం కానీ, ఇతర సమస్యలన్నీ రాష్ట్రానికి తీరే అవకాశం ఉంది.
అది మాట్లాడతారు. అయ్యా, నిన్నటిదాకా నోరు మెదపని వాళ్ళు ఇవాళ నోరు మెదుపుతారు, పరోక్షంగా ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తారు. పోలవరాన్ని ముంచింది నాయకులే, ఏదో చెప్తారు కబుర్లు, వాళ్ళందరి గురించి నేను మాట్లాడతారు. ఒకటి, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏం చేయాలో అదంతా ప్రయత్నం జరుగుతుంది. మిత్రపక్షంగా ఉన్నాం కనుక అవసరమైనప్పుడు గట్టిగా నిలదీసి సాధించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం ఆర్థిక అతలాకుతలం అయిపోయింది. ఏ కార్యక్రమం చేయాలన్నా నిధులు కావాలి, పరిశ్రమలు రావాలంటే ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ కావాలి. ముందుగా రాజధాని నిర్మాణం, పోలవరం లాంటి ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి కావాలి. దాని కేంద్ర సహకారం అడిగారు, ఇస్తానన్నారు, సాధిద్దాం. ప్యాకేజ్ ఇస్తారా? ఈ గతంలో ఇస్తానన్న ప్యాకేజీ సాధించుకోవాలి. పదేళ్ళు అయిపోయింది ఆల్రెడీ. అయినా కూడా వెనకబడ్డ రాష్ట్రంగా, బీమారు రాష్ట్రంగా మిగిలిపోకుండా ఉండాలంటే కేంద్ర సహకారం అవసరం. దానికోసమే కలిసాం. ఇవాళ త్యాగాలు చేసేది కూడా దానికోసమే, రాష్ట్రం కోసమే. ఎవరు త్యాగాలు చేసినా రాష్ట్రం కోసమే. అందువల్ల తప్పకుండా కేంద్ర సహకారం తీసుకొని రాష్ట్రానికి అవసరమైనంత మేరకు కూడా సాధించుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం.
సార్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సినవి చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి తెచ్చుకోలేకపోయారు. ఇప్పటికైనా గతంలో టీడీపీలో ఉన్నప్పుడు సీఎం అయిన రేవంత్ రెడ్డి.
ఉన్నది కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి కలిసి ప్రయాణం చేశారు. మనకి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి తన పదవి కోసం, తన కేసు నుంచి బయటపడటం కోసం. ఇవాళ అలా లేదు. ఇవాళ అక్కడ congress అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా కలిసి మనం సాధించు సరిదిద్దుకుందాం, రెండు రాష్ట్రాల ప్రయోజనాలు కాపాడుకుందాం, నీటి వనరుల కూడా సమీక్షించుకుందాం, రాష్ట్రానికి రెండు రాష్ట్రాల మధ్య ఉన్న విభేదాలు పరిష్కరించుకొని రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్దాం. ఏదైతే పెండింగ్ లో ఉన్న ఇష్యూస్ అని త్వరగా పరిష్కారం చేద్దామని చెప్పారు కనుక ఆ వైపు దృష్టి సారిద్దాం.
tdp tdp
సహాయత పాటించకండి, ధైర్యంగా ప్రతిపక్ష పాత్ర
మంచిదే. అసలు మైక్ ఇచ్చారా మాకు? మాట్లాడినిచ్చారా? ఇరవై ముగ్గురు ఉన్నప్పుడు మైకులు ఇవ్వాల, మాట్లాడిన వాళ్ళ? ఎమ్మెల్యేగా గౌరవించారా? చట్టాన్ని గౌరవించారా? చట్టసభను నడిపాడా? వాళ్ళకి ఆ రోజున మా ఉండవల్లి గారు ఉంటే ఆ రోజున వాళ్ళకి సలహా ఇవ్వాల్సింది ఆ విధంగా, అరే మూర్ఖులారా మైకులు ఇవ్వండిరా, మాట్లాడిన ఉండరా, చూపించండిరా అని. ఆ రోజు వాళ్ళకి చెప్పు ఉండాలి కదా, మాట్లాడినివ్వలేదు కదా, ప్రోటోకాల్ నిబంధనలు కూడా పాటించలేదు కదా.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు రాజమండ్రి రూరల్ పరిధిలో ఐదేళ్లలో పనిచేసినటువంటి ఎంఆర్ఓలు అక్రమంగా భూభాగ బదలాయింపులు చేసి వందల కోట్లు అవినీతి పాల్పడ్డారు. దీని మీద ఏమన్నా మీరు యాక్షన్?
యాక్షన్ తీసుకుంటున్నాం. ఎంఆర్ఓలు కానీ రెవెన్యూ కలెక్టరేట్ దగ్గర నుంచి ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి అన్యాక్రాంతం చేసి దోపిడీ చేశారో అన్నిటి మీద యాక్షన్ ఉంటుంది. ఎంక్వైరీ చేయిస్తాం. మొత్తం సమగ్ర విచారణ, తూర్పు గోదావరి జిల్లా కలెక్టరేట్లో జరిగిన అవినీతి భోగత మీద సమగ్ర విచారణ చేయిస్తాం, దోషులను శిక్షిస్తాం. ఎంఆర్ఓలైనా విఆర్ఓలైనా ఎవరైతే తప్పుడు రికార్డులు సృష్టించారో, ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుల ఒత్తిడికి లొంగి తప్పుడు చేశారో, అవినీతికి పాల్పడి వాళ్ళందరి మీద చర్యలు ఉంటాయి.
సార్, ఇప్పుడు tdp కి అఖండ విజయం వచ్చిన తర్వాత ఇప్పుడు తెలంగాణలో పార్టీ మళ్ళీ రీఓపెన్ అవుతుందా? తెలంగాణ తెలుగుదేశం స్ట్రెంగ్తన్ చేసే కార్యక్రమాన్ని తీసుకుంటారు?
ఇది ఆల్ ఇండియా పార్టీగా తెలుగుదేశం గుర్తింపు చెందిన ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు గారు ఉన్నారు. బాగా ఇతర రాష్ట్రాల్లో కూడా బలం ఉంది,
మీరు పాలిట్ బ్యూరో మెంబర్,
బలం ఉంది. అక్కడ నాయకులు కూడా అడుగుతున్నారు, మేము మళ్ళీ స్ట్రెంత్ అవుతాం, సపోర్ట్ చేయండి అని. చేస్తాం, పార్టీని బలోపేతం చే ఇతర రాష్ట్రాల్లో కూడా బలోపేతం చేసుకునే ఆలోచన చేస్తాం, తప్పకుండా చేస్తాం.
సార్, బుచ్చయ్య చౌదరి గారికి అసెంబ్లీ స్పీకర్ ఇస్తారని ఒక
ఇవన్నీ నిన్న శాఖలు కూడా కేటాయింపు చేశారు మీరే, నేనేం చేస్తాను? నాకు రోజుకు శాఖ కట్టబెట్టారు, అసలు మంత్రి పదవే లేదు, శాఖలు కట్టబెట్టేశారు మీరు, నేనేం చేస్తాను? నేను చెప్పానా? నేను మొదటి నుంచి చెబుతున్నా, ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు.
మీరు చెప్పాలా?
ఆశ నేను మీ అందరికీ చెప్పా, ఆశిస్తున్నాం, ఆశిస్తంలో తప్పు లేదు, ఇవ్వటం ఇవ్వకపోవటం వాళ్ళ నిర్ణయం అన్నాం. నేను అంతమించి ఏం మాట్లాడలేదు, నాకు ఇస్తారు గ్యారంటీ నేను చెప్పలేదు. ఇవాళ రాలేదని బాధపడి చింతించేది లేదు, కుర్రాళ్ళు రావాలని కోరుకుంటారు, నాకేం చింత లేదు.
మా మీడియా కూడా కోరుకుంది సార్.
సార్, స్పీకర్ ఇస్తే తీసుకుంటారా సార్?
అవన్నీ అధిష్టాన నిర్ణయాలు, నాకు సంబంధం లేని. నా వరకే నేను ఎమ్మెల్యేగా అరవై నాలుగు వేల మెజార్టీతో వచ్చాను.
అంటే మీకు మైకులు ఇస్తారని అడిగారు.
చరిత్రలో మొదటి మొదటి సీటు డిక్లేర్ అయింది, ఆ గౌరవం చాలు.
సార్, రూరల్లో ఉన్న సమస్యల మీద దృష్టి పెడతారా? ఇప్పుడు చాలా చోట్ల రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. గత ప్రభుత్వంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్న పైలు చేయలేని పరిస్థితి.
నాకున్న అనుభవాన్ని రంగరించి ప్రతి గ్రామం యూనిట్గా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో, ఎక్కడ పెండింగ్ ఉన్నాయో రికార్డ్ చేసుకుంటాం, నాకు అలవాటు. అధికారులతో సమీక్షించుకొని ఉన్న నిధులను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా రూరల్ నియోజకవర్గంలో మూడు నాలుగు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి డ్రైనేజ్, భారీ ఎత్తున డ్రైనేజ్ రాజమండ్రి మురుగంతా కూడా రూరల్ నియోజకవర్గం నుంచి వెళ్తుంది. దానికి పెద్ద ప్రాజెక్ట్ అవసరం. అది ఎంపీ గారి సహకారంతో ఢిల్లీ లెవెల్లో గంగా కాలుష్య నివారణ లాగా, గోదావరి కాలుష్య నివారణ పథకం లాగా ఒక వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది.
డ్రైనేజీలన్నీ ఇంప్రూవ్ చేయాలి. రెండోది, నాకు రూరల్ మండలాల్లో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. గోదావరి పక్కన ఉన్నా కూడా మంచినీటి సమస్య ఉంది. కనుక జల మిషన్ ద్వారా ప్రతి గ్రామంలో మంచినీరు, గోదావరి శుద్ధి చేసిన మంచినీరు ఇచ్చే కార్యక్రమం రెండో ప్రయారిటీ. మూడోది రోడ్లు, ఇంటర్నల్ డ్రైన్స్, వాటి మీద హౌసింగ్, ఈ నాలుగిటి మీద దృష్టి సారిస్తాం డెఫినెట్గా.
కానీ మండలం మనకి గ్రామంలోకి ఎన్నికలు జరగలేదు, అసలు విలీనం అవుతాయా, ఎన్నికలు జరుగుతాయా?
విలీనం, గ్రామాల విలీనం ఉంది, అది అనవసరం చిన్న విషయాల్లో రెండు మూడు పెండింగ్లు ఉన్నాయి. ఒక భూములకు సంబంధించింది కానీ మండలానికి సంబంధించి కానీ క్లియర్ చేయిస్తాం. ఫాలోఅప్ చేసి కార్పొరేషన్కి, మండలాలకి, గ్రామాలకి ఎలక్షన్ జరగాలి. స్థానిక సంస్థలు నిర్వీర్యం కాకూడదు. స్థానిక ప్రజాప్రతినిధులు ఉండాలి. అన్నిటికీ ఎమ్మెల్యే, ఎంపీ చూడరు, స్థానికంగా ఉండాలి. కనుక వాటిని వెంటనే సర్దుబాటు చేసి సత్వరమే కార్పొరేషన్ కూడా ఎన్నికలు వచ్చేలాగా చేసి దానికి గ్రామాల విలీనం కూడా ఆ ప్రకటనలు కూడా త్వరగా కంప్లీట్ చేసి ఒక గ్రేటర్ రాజమండ్రిగా తీర్చిదిద్దుతాం. పుష్కరాలు వచ్చే నాటికి రాజమండ్రి సమగ్ర అభివృద్ధి వైపు దృష్టి సారిస్తాం.
ఇప్పుడు కొన్ని చోట్ల పంచాయతీకి సంబంధించిన నిధులు గతంలో ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఫైనాన్స్ నిధులు వెనక్కి వెళ్ళిపోయాయి. ఆ రకంగా ఏమైనా మళ్ళీ వెనక్కి తెచ్చి వాళ్ళతో పనులు
స్థానిక సంస్థలు నిర్వీర్యం కాకుండా కేంద్ర నిధులు వాళ్ళకు ఉండేలాగా చేస్తాం. మేము పోరాటం చేసింది కూడా స్థానిక సంస్థలకు నిధులు ఇవ్వాలి, వాటిని పక్కదారి పట్టించకూడదు. ఎంఎన్ఆర్జీఎస్ లాంటి నిధులు కానీ, ఫోర్టీన్త్ ఫైనాన్స్, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు కానీ పక్కదారి పట్టించకూడదు అన్నాం. దాన్ని కట్టుబడి పనిచేస్తాం, నిధులు ఇప్పిస్తాం, స్థానిక హక్కులతో పాటు బాధ్యత కూడా కల్పిస్తాం.
డాక్టర్ మాధవీలతను ఎప్పుడైనా బదిలీ చేసి ముహూర్తం పెట్టించారు?
ఏదమ్మా
కలెక్టర్ గారు
అది ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ తీసుకునే నిర్ణయం, నేను ఎమ్మెల్యే, నా శక్తి ఏముంటుంది?
అంటే మీరు రాకుండానే మీరు ఆవిడ వదిలేస్తారు కదండి అవినీతి అధికారి అని.
కాదని నువ్వు చెబుతావా?
మీరే కదండి చెప్పారు. మేము అవినీతి అనే రాసామండి.
ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా కలెక్టరేట్ కక్కుర్తి పడిందని బయటకు వార్తలు వస్తున్నాయి. ఏం చేద్దాం దాన్ని? ఇప్పుడు బాధితులు వస్తున్నారు. ఇందాక ఒక బాధితులు వచ్చారు, ఒక అమ్మాయి వచ్చింది, ఏడు ఎకరాలు కబ్జా చేశారు సార్ నాది, అధికారులంతా వాటా వేసుకొని ఇందాకనే వచ్చారు.
మరి ఆవిడ ఇంకా పురంధరేశ్వరి దగ్గరికి వెళ్ళి నన్ను ఇంకా ఎంపీ పెట్టండి, వన్ ఇయర్ ఉండాలని ఏదో అవుతున్నారు.
ఇవన్నీ అయ్యాయి కాదు, మీరే చూస్తారు. ఐదేళ్ళు నేను ఏమనిపించాను, ఎగ్జాంపుల్
సార్ సార్ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయంలో జైలుకు వెళ్ళే అవకాశం లేదు, మహా అయితే నష్టపరిహారం ఇస్తారేమో. ఒకవేళ కొత్త కేసులు పెడితే వెళ్తారంటారు.
పాత కేసులు నలభై వేల కోట్ల సీజుల కేసులు, ఇప్పుడు అన్ని విచారణ వేగవంతం అయింది.
వాటితో జైలుకు.
సుప్రీంకోర్టు మార్గదర్శకత్వాల ప్రకారం వన్ ఇయర్ లో ఈ కేసులన్నీ పరిష్కారం కావాలి. వేరే తప్పుడు ఆరోపణలతోటి తప్పుడు అఫిడవిట్లు వేసి ఆపుతా ఉన్నారు. ఇక ఆగే ఆగదని నేను అనుకుంటున్నా. పాతది ఒకటి, కొత్తది ఒక ఎత్తు. పాత ఏమో గుదిబండలాగా ఏలాడుతున్నాయి, కొత్త ఏమో బ్రహ్మాండంగా చుట్టుకుంటున్నాయి. దోపిడీ లక్షల కోట్లు దోపిడీ జరిగింది, మర్చిపోబాకండి. అప్పుడు నలభై వేలే దొరికింది, ఇప్పుడు లక్షల కోట్లు దోపిడీ. రికార్డులన్నీ తలకిందులు చేస్తున్నారు, కాల్ చేస్తా ఉన్నారు. అధికారులంతా ఒక్కొక్కరు గజగజ వణికిపోతా ఉన్నారు.
సార్, tdp హయాంలో త్వరలో కలెక్టర్
హండ్రెడ్ పర్సెంట్ కార్పొరేషన్ ని మెర్జర్ విషయం కూడా త్వరగా పరిష్కారం చేసి వార్డులో పునర్విభజన చేశాక ఎలక్షన్ పెట్టిస్తాం.
సార్, ఇప్పుడు కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలని ప్రకటించారు. మీ పెడతేనా పార్టీ తరఫున తిరుగుతుందా లేకపోతే ఇండివిజువల్ వదిలేస్తారా?
చూద్దాం. అది పెద్దది, ఒక రాజమండ్రి సిటీయే కాదు, రూరల్ అనేక గ్రామాలకు సంబంధించింది ఇది. ఇది అర్బన్ బ్యాంక్ అన్ని ప్రాంతాలకు సంబంధించింది. అందువల్ల అందరు
ప్రభుత్వం ఇచ్చిన స్థలాలు మీరు కొనసాగిస్తారా లేదా?
ఏదమ్మా
పేదలకు ఇచ్చిన స్థలాలు అలా ఉంచుతారా లేకపోతే ఓన్లీ వేరే ఇస్తారా?
ఆడ ఏముందని, ఆడ ఏముందని రోడ్డు ఉందా, కాలువ ఉందా, కరెంట్ ఉందా? అంతా దగా చేశారు. My priority భారీ ఎత్తున టిడ్కో ఇల్లు కట్టడం. దానికి రెండు మూడు స్థలాలు చూసాం. భారీ ఎత్తున టిడ్కో ఇల్లు కట్టించి పేదలకు న్యాయం చేయడమే లక్ష్యం.
జర్నలిస్టులకి
జర్నలిస్టులకి
మేనిఫెస్టోలో ఉంది కదా సార్,
కమలబైల రోడ్డు లెఫ్ట్ సైడ్ ఇచ్చి నీకు అన్ని బిల్డింగ్లకి ఇచ్చారు.
tdp మేనిఫెస్టోలో జర్నలిస్టుల స్థలం
శ్రీనివాసులు అందరికి ఇచ్చాం కదా సార్.
నా టైంలో నేను ఇచ్చాను, నా టైంలో కొంతమంది సాయం చేశాం.
అది
ఇప్పుడు మీడియా
ఆ? అదే చెప్తున్నారు సార్.
నా టైంలో నా టైంలో నేను సాయం చేశా. చూద్దాం, ప్రభుత్వ నిర్ణయాన్ని బట్టి అమలు చేయిస్తాం. జర్నలిస్టులకి న్యాయం చేస్తారని చంద్రబాబు గారు చెప్పారు. ఒక పాలసీ మ్యాటర్ రానియండి, రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాలసీ మ్యాటర్ వస్తుంది, అప్పుడు తప్పకుండా సాయం చేస్తాం.
అదే చెప్తున్నా.
మళ్ళా ఇవాళ వెంటనే జీవోలు విడుదల చేయించిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, మోడీ గారికి ధన్యవాదాలు చెబుతా ఉన్నాం.
సార్, రూరల్లో వైసీపీ ఖాళీ అయిపోయిందా? రూరల్లో వైసీపీ ఖాళీ అయిపోయిందండి.
వెళ్ళిపోయారు, లేరు ఎవరు. ఎవరయ్యా నాలుగు?
తలకెక్కితే ఏం జరిగిందో నేను ఎలక్షన్లో చూశాను. మేము విర్రవీగితే ఇది మా తాగిస్తారు అనుకుంటే ఏం జరిగితే జగన్మోహన్ రెడ్డిని ఆడ ఎమ్మెల్యేని ఎంపీలు చూసాం. పదవి శాశ్వతం కాదు, ఐదు సంవత్సరాలకు ఒకసారి అధికారం ఇస్తారు. ఐదు సంవత్సరాలు గౌరవంగా ఉంటే మరోసారి అవకాశం ఇస్తారు. ఒకటి ఆ రికార్డు ఎంతమంది బ్రేక్ చేస్తారో చూద్దాం.